నేను మీ Alihussain advocate, advocate Alihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు చాలా ప్రదేశాలలో చాలా చోట్ల ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లలకి వాళ్ళ మీద ప్రేమతో కావచ్చు, వాళ్ళ మీద అభిమానంతో కావచ్చు, ముందుగానే వాళ్ళకి ఆస్తులని గిఫ్ట్ డీడ్ చేసి ఇస్తూ ఉంటారు. దీన్ని ఆసరాగా తీసుకున్న చాలామంది పిల్లలు భార్య మాట విని కావచ్చు, లేదా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు కదా వాళ్ళ మీద విరక్తి కావచ్చు, లేదా వాళ్ళు తల్లిదండ్రులు ఓల్డేజ్లో ఉన్న తల్లిదండ్రులు ఉండే విధానం కావచ్చు, వీటన్నిటిని చూసి వాళ్ళు ఆ తల్లిదండ్రులకి మెయింటెనెన్స్కి ఇవ్వకుండా వాళ్ళని సరిగ్గా చూసుకోకుండా పలు సందర్భాలలో చాలా చోట్ల వాళ్ళని వృద్ధాప్యంలో ఓల్డేజ్ హోమ్లలో వేస్తూ వాళ్ళని బాధకి గురి చేస్తున్నప్పుడు ఇలాంటి వ్యక్తులకి, ఇలాంటి వాళ్ళకి చట్టంలో ఏమీ లేదా, చట్టంలో ఎలాంటి వెసులుబాటు లేదా అంటే, చట్టంలో మనకు సీనియర్ సిటిజన్ యాక్ట్ రెండు వేల ఏడులో వచ్చిన ఈ చట్టంలో సెక్షన్ ఇరవై మూడు ఏం చెప్తుంది అంటే, ఖచ్చితంగా తల్లిదండ్రుల సంరక్షణ బాధ్యత వారి పిల్లలదే. తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు పిల్లలు ఖచ్చితంగా వారిని చూసుకోవాలి, వారికి అన్నం పెట్టాలి, వారి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేదా వారికి ఇతర ఏవైనా సరే ఇతర ఏవైనా ఇష్యూస్ కావచ్చు. ఈ ఇష్యూస్ అనేటివి వచ్చినప్పుడు పిల్లలే వాళ్ళని చూసుకోవాలి అని చెప్పి senior citizen act two thousand seven అనేది చెప్తుంది. కానీ ఈ చట్టం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అయిన ప్రాపర్టీ గురించి ఆ ట్రాన్స్ఫర్ అయిన ప్రాపర్టీకి మాత్రమే ఈ చట్టం వర్తిస్తుంది తప్ప రెండు వేల ఏడు సంవత్సరం క్రితం ఏదైతే ఉందో ఈ రెండు వేల ఏడు సంవత్సరం క్రిందట ఈ తల్లిదండ్రులు పిల్లలకి ఏదైతే ప్రాపర్టీని గిఫ్ట్గా ఇచ్చి ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ చట్టం వర్తించదు. రెండు వేల ఏడు తర్వాత ఎవరైనా వారి పిల్లలకి గిఫ్ట్గా ఏదైనా ప్రాపర్టీ ఇచ్చినప్పుడు మాత్రమే ఈ చట్టం అనేది వర్తిస్తుంది. కాబట్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ప్రాపర్టీస్ రాసిచ్చినా రాసి ఇవ్వకపోయినా వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కావచ్చు, లేదా వాళ్ళకి సరై సరైన వసతులు లేని సమయంలో కావచ్చు, ఖచ్చితంగా వారి సంరక్షణ బాధ్యత పిల్లలు తీసుకోవాలి. ఆ తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ అనేది పిల్లలకి ఉంది.